అనగనగా ఒక ఊళ్ళో చెంగయ్య, వెంకటయ్య అనే ఇద్దరు స్నేహితులున్నారు. చెంగయ్య సంపాదన అతనికి బొటాబొటీగా సరిపోయేది. వెంకటయ్య మటుకు వ్యాపారంలో బాగా గడించి పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. చెంగయ్య అప్పుడప్పుడు వెంకటయ్య ఇంటికి వెళ్ళి కబుర్లాడి వస్తుండేవాడు. ఒకరోజు చెంగయ్య వెళ్ళినప్పుడు వెంకటయ్య విచారంగా కూర్చుని ఉన్నాడు. ఏమైంది అని అడిగినప్పుడు వాళ్ళిద్దరికీ స్నేహితుడైన రమణయ్య ఇల్లు దుకాణము ఒకేసారి కాలిపోయి అతను బికారి అయినట్టు చెప్పాడు. ఆ మాట విని చెంగయ్య ప్రాణం కొట్టుకుపోయింది. రమణయ్య వ్యాపారం కోసం పట్నంలో స్థిరపడి తన చిన్ననాటి మిత్రులకు దూరమయ్యాడు. అయ్యో, ఎంత ఘోరం! పాపం రమణయ్యను చూసి వద్దాం పద అని అన్నాడు చెంగయ్య వెంకటయ్యతో. వెంకటయ్య నవ్వి, ఇది మరీ బాగుంది, ఈ స్థితిలో మనం వెళ్తే రమణయ్య డబ్బు అడగడు అని అన్నాడు. చెంగయ్య నిర్ఘాంతపోయి, డబ్బుకు స్నేహానికి లంక పెడతావేంటి అని అన్నాడు ఆవేశంగా. నీ దగ్గర డబ్బు లేదు కనుక ఎన్ని కబుర్లైనా చెప్తావు, నేను రాను, కావలిస్తే నువ్వెళ్ళు అని చెప్పేశాడు వెంకటయ్య. చెంగయ్య సరే అనుకుని పట్నానికి బయలుదేరాడు. అప్పటికే చీకటి పడిపోయింది. రాత్రంతా నడిస్తే తెల్లవారేసరికి పట్నం చేరవచ్చు. అయితే అర్ధరాత్రి అయ్యేసరికి మబ్బులు కమ్మి గాలివాన ప్రారంభమయ్యాయి. అదృష్టవశాత్తు అతనికి ఒక గ్రామం తగిలింది. వానలో తడిసి ముద్దైన అతను ఒక ఇంటి తలుపు తట్టాడు. ఒక ముసలామె కిటికీలో నుండి తొంగి చూసి ఎవరు అని అడిగింది. నేను పట్నం వెళ్తున్నానవ్వా, దారిలో వర్షం పట్టుకుంది, కాస్త తెల్లవారేదాకా తలదాచుకుంటాను, తలుపు తీస్తావా అని అన్నాడు చెంగయ్య. కొడుకు కోడలు ఊరెళ్ళారు, ఒంటరిగా ఉన్నాను, ఎవరొచ్చినా తలుపు తీయొద్దన్నారు. కానీ పాపం నువ్వు వర్షంలో తడిసిపోతున్నావు, తలుపు తీస్తానుండు అని అంది ముసలామె. తర్వాత ఆమె తలుపు తీయకుండా లోపలికి వెళ్ళిపోవడం చూసి చెంగయ్య పెరటి వైపుకు వెళ్ళి కిటికీలో నుంచి ముసలామె చేస్తున్న పని చూశాడు. ఆమె పెట్టెలో నుండి బోలెడు డబ్బు తీసి ఒక సంచిలో వేసి పైన చింతపండు వేసి సంచిని మేకుకు తగిలించింది. తర్వాత ఆమె వచ్చి తలుపు తెరిచే లోపల చెంగయ్య ముందు వాకిలి వైపుకు వచ్చి నిలబడ్డాడు. ఆమె తలుపు తెరిచి చెంగయ్యను తల తుడుచుకోమని చెప్పి వీధి గదిలో అతను పడుకునేందుకు నులక మంచం వాల్చింది. చెంగయ్య పడుకున్నాడు గాని నిద్రపోలేదు. ముసలామె సంచిలో ఉన్న డబ్బుతో రమణయ్య తిరిగి వ్యాపారం ప్రారంభించి త్వరలోనే బాకీ వడ్డీతో సహా తీర్చేయచ్చు కదా అని ఆలోచిస్తున్నాడు. ముసలామె గురకపెట్టి నిద్రపోతుంది. బయట వాన ఆగిపోయింది. చెంగయ్య లేచి లోపలికి వెళ్ళి డబ్బు సంచి భుజాన తగిలించుకుని తిరిగి ప్రయాణమయ్యాడు. తెల్లవారేసరికి చెంగయ్య రమణయ్య ఇల్లు చేరుకున్నాడు. ఆ ఇల్లు తాలూకు బూడిద కుప్పలే అతనికి కనబడ్డాయి. చెంగయ్య కంటతడిపెట్టి రమణయ్యను ఓదార్చాడు.
తర్వాత చెంగయ్య సంచిలో ఉన్న డబ్బు రమణయ్య ముందు పోసి, దీంతో వ్యాపారం చేసి మళ్ళీ పైకి రా అని అన్నాడు.
ఇంత డబ్బు నీకెక్కడిది? అయినా వెంకటయ్య కూడా రాలేదు. పరామర్శించడానికి రాని వెంకటయ్య పంపాడు అని అనుకోను. నిజం చెప్పు, ఇది నీకు ఎక్కడిది అని రమణయ్య అడిగాడు. చెంగయ్య జరిగిందంతా దాచకుండా రమణయ్యకు చెప్పి, 6 నెలల్లో ముసలామెకు రెట్టింపు డబ్బు తిరిగి ఇచ్చేయచ్చు, సందేహించకు, తీసుకో అని అన్నాడు. రమణయ్య కంటి తడి పెడుతూ, నా మీద నీకున్న అభిమానానికి చాలా సంతోషం. కానీ చెంగయ్య, ఈ డబ్బు నాకొద్దు. నేను ఇన్నాళ్ళు చాలా అన్యాయాలు చేసి డబ్బు గడించాను. నా వ్యాపారం అంతా దగా వ్యాపారమే, అందుకే తుడిచిపెట్టుకుపోయింది. నేనిప్పుడు మరో శెట్టి దగ్గర ఉద్యోగానికి కుదిరాను. ఆ సంపాదనతో మా సంసారం వెళ్ళిపోతుంది. ఈ డబ్బు నాకొద్దు, ఇది ముసలామెకు తిరిగి ఇచ్చేయి అని అన్నాడు. చెంగయ్య తన స్నేహితుడి స్థితి మరీ అధ్వానంగా లేదని తృప్తిపడి ఆ రోజు మధ్యాహ్నం డబ్బు సంచితో తిరుగు ప్రయాణం అయ్యాడు. అతను ముసలామె ఇంటికి చేరేసరికి ఇంటి దగ్గర చాలామంది జనం పోగై ఉన్నారు. ముసలామె అరుగు మీద కూర్చుని ఏడుస్తూ ఉంది. ఆ ముసలామె కోడలు ఇలా అంటూ ఉంది, అన్నీ అబద్ధాలు, డబ్బు దాచేసుకుని ఎవడో ఎత్తుకుపోయాడంటుంది. దొంగకు చింతపండు సంచిలో డబ్బు ఉంటుందని ఎలా తెలుస్తుంది? ఇక ఈవిడ ఇంట్లో క్షణం ఉండడానికి వీల్లేదు అని ఆవేశంగా అరుస్తుంది. ముసలామె కొడుకు నిస్సహాయుడై నిలబడి ఉన్నాడు. ముసలామె దుస్థితి చూసి చెంగయ్య డబ్బు సంచి ఇచ్చి జరిగిందంతా వారందరికీ వివరించి చెప్పాడు. ముసలామె ఇంటి లోపలికి వెళ్ళిపోయింది. చెంగయ్య ఇంటికి తిరిగి ప్రయాణమయ్యాడు.
ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.